క్రీడా సంఘం భవనం భూమి పూజ చేసిన కామారెడ్డి జిల్లా అధ్యక్షులు Ganagona Lakshmi Narsa Goud. Kamareddy real estate developers మరియు ఏజెంట్స్ అసోసియేషన్ క్రీడా సంఘ భవనంకి భూమి పూజ చేయడం జరిగింది. సంఘ బాధ్యుల సహకారంతో భవన నిర్మాణానికి చంద్ర రూపంలో సహకరించాలని కోరారు. కామారెడ్డి జిల్లాలో క్రీడా సభ్యులు 210 నూతనంగా చేరారు. క్రీడా భవన నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమం సోమవారం రోజున ఉదయం 5:01 శుభముహూర్తమున క్రీడా సభ్యులందరూ హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అత్యంత విశిష్టమైనటువంటి విషయం ఏంటంటే, ఈరోజు విశేషంగా క్రీడా సభ్య బృందం అందరూ కలిసి ఈ రామారెడ్డికి వెళ్ళే దారిలో ఒక అద్భుతమైనటువంటి నూతన దివ్యమైన భవ్యమైన భవన నిర్మాణం కొరకని విశేషంగా ఈరోజు తెలంగాణ అవతరణ దినోత్సవము అదొకటైతే మంచి రోజు, పండుగ రోజు, మఖా నక్షత్రంలో అద్భుతంగా ఈ భూమి పూజా మహోత్సవ కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా చేయడం జరిగింది. 9 నెలలు లేదు తక్కువలో తక్కువ 11 నెలల లోపల దివ్యమైన భవ్యమైన సుందరమైన ఈ క్రీడా అద్భుతమైనటువంటి ఈ భవన నిర్మాణం పూర్తి కావాలని సమస్త దేవతలనందరినీ ప్రార్థన చేస్తున్నాం. ముక్కోటి దేవతలను అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. దీని ద్వారా ఎవరెవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో దిగ్గజాలుగా ఎదగాలని అనుకుంటున్నారో, ఆర్థికంగా బలపడాలని ఎవరైతే అనుకుంటున్నారో అటువంటి వాళ్ళందరూ కూడా ఈ అద్భుతమైనటువంటి ఈ సన్నివేశాన్ని చూడండి, దర్శించండి. ఇక్కడికి వచ్చిన వాళ్లే కాకుండా రాని వాళ్ళు కూడా దర్శించి ఆ దేవతల యొక్క అనుగ్రహ పాత్రులై త్వరలోనే సుసంపన్నులు కావాలని శుభాశీస్సులు అందజేస్తూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. స్వస్తి, శుభమస్తు. మంగళం.